నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మిత్రులందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. నేను మీ పద్మజ. తెలుగు వాళ్ళందరికీ ఈ భోగి, సంక్రాంతి, కనుమ చాలా పెద్ద పండుగలు కదండి. ఈ మూడు రోజులు ఒక్కో రోజుకి ఒక్కో రకమైన ప్రత్యేకమైన వంటకం మనం చేసుకుంటాం. ఈ భోగి పండుగ రోజున మనకి కొత్త బియ్యం ఇంటికి వస్తాయి కాబట్టి ఆ కొత్త బియ్యంతో ఇలా pulagam ఇంకా pachipulusu చేసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో పులగంతో పాటు వేరుశెనక్కాయ పచ్చడి చేస్తారు. మేమైతే భోగి రోజున ఇలా pulagam pachipulusu చేసి పులగన్నాన్ని దేవుడికి నివేదన చేసి తింటాము. ఈ వీడియోలో నేను మీకు pulagam pachipulusu నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా పులగన్నం కోసం నేను ఒక రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. ఇవి కొత్త బియ్యం కాదండి, పాత బియ్యమే. ఇలా బియ్యం కొలిచి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ దాకా పెసరపప్పుని వేసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యానికి ముప్పావు గ్లాసు పెసరపప్పు సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని పెసరపప్పుని దోరగా ఇలా వేయించుకోవాలి. మరి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి. ఇలా దోరగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పెసరపప్పుని మనం ముందుగా బియ్యం కొలిచి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యంలోనే ఈ పెసరపప్పునంతా కూడా వేసేసుకొని నీళ్లు పోసి ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా పిసుకుతూ కడుక్కోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని బియ్యం ఇంకా పెసరపప్పుని కనీసం ఒక ఇరవై నిమిషాలన్నా నానబెట్టుకుందాం. ఇప్పుడు పచ్చి పులుసు కోసం మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా కొంచెం నీళ్లు పోసి కడిగేసుకొని చింతపండు మునిగే వరకు నీళ్లు పోసి చింతపండును కూడా రెడీగా నానబెట్టి పెట్టుకుందాం. ఇలా నానడం వల్ల చింతపండు పులుసు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, మనకి పని కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఇలా చింతపండుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని pulagam అన్నం వండుకోవడానికి తాలింపు వేసుకుందాం. నేను ఒక టేబుల్ స్పూను పల్లి నూనె వేసాను. దాంతో పాటు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసి నూనె నెయ్యి వేడైన తర్వాత అందుట్లోకి ఒక పది పదిహేను మిరియాలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క ముక్కలు, ఒక నాలుగు ఇలాచీలు, ఒక ఐదారు లవంగాలను వేసుకొని రెండు బిర్యానీ ఆకుల్ని ఇలా చిన్నగా తుంపుకొని వేసుకోవాలి. దాంతో పాటు ఒక స్పూను ఆవాలు కూడా వేసి ఆవాలు చిటపటలాడి మనం వేసుకున్న డ్రై మసాలాలు కమ్మటి వాసన వచ్చిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా ముక్కలు చేసి వేసుకొని అవి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ తాలింపులోకి ఎసర్ని పోసుకుందాము. మనం తీసుకున్న బియ్యానికి ఒకటికి రెండు గ్లాసులు చొప్పున కొలుచుకొని pulagam అన్నం కాస్త మెత్తగానే ఉండాలి కాబట్టి ఒక్క అర గ్లాస్ నీళ్లు ఎక్స్ట్రా పోసుకోండి. ఆ నీళ్లు పోసుకున్న తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఎసర్ని మరగనివ్వాలి. ఇప్పుడు ఎసరు మరుగుతుంది కదండి, ఈ మరిగే ఎసట్లో మనం ఇరవై నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకున్న బియ్యం పప్పును కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలబెట్టుకొని అన్నాన్ని మూత పెట్టకుండా హై ఫ్లేమ్ లో ఉడికించుకుందాము. అన్నం పొంగొస్తున్నప్పుడు మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి. ఈ pulagam అన్నాన్ని మీరు కావాలంటే అచ్చంగా నెయ్యితో కూడా చేసుకోవచ్చు, లేదంటే నూనెతో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా ఈ pulagam చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు పులగంలోని నీళ్ళన్నీ దగ్గర పడి ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని మూత పెట్టేసి అన్నాన్ని మంచిగా మగ్గనిద్దాం. నాకు ఈ అన్నం మగ్గడానికి ఒక పదిహేను నిమిషాలు టైం పట్టిందండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చూద్దాము. చూడండి, అన్నము మంచిగా మెత్తగా ఉడికిపోయింది. అలాగే పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసేసి అన్నాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము పచ్చి పులుసు చేసుకుందామండి. దానికోసం నేను ముందుగా నేను ముందుగానే చింతపండు నానబెట్టాను కదండి, అది మంచిగా పిసుక్కొని తగినన్ని నీళ్లు పోసి చిక్కగా నేను పులుసు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు పులుసులోకి నేను రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత దాంతో పాటు ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మనం పులుసు రెడీ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందుట్లోకి నేను ఒక రెండు టీ స్పూన్ల పల్లి నూనె వేస్తున్నాను. ఇలా పల్లి నూనె వేడవగానే అందుట్లోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు జీలకర్ర చిటపటలాడేదాకా వేయించుకోవాలి. ఇలా ఆవాలు జీలకర్ర వేయగానే దాంట్లోకి ఒక ఆరేడు ఎండుమిరపకాయల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేసుకొని వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ తాలింపులోకి రెండు రెమ్మల కరివేపాకును వేసుకుందాం. ఇలా కరివేపాకు కూడా వేసుకొని అది వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇలా పసుపుని తాలింపులో వేసి వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇలా తాలింపులో పోసేసుకొని మూత పెట్టేసి గిన్నెని తీసి పక్కన పెట్టుకుందాము. మనం పచ్చి పులుసులో ఉప్పు వేయలేదు కదండి. ఇప్పుడు మనం ఒక స్పూను ఉప్పుని ఇలా చేతిలో వేసుకొని అది ఇలా తాలింపు పైన వేసి ఈ ఎండుమిరపకాయలన్నీ కూడా మంచిగా పిసుక్కోవాలి. ఈ ఎండుమిరపకాయలతోని మన పచ్చి పులుసులోకి కారం వస్తుంది కాబట్టి ఎండుమిరపకాయలు మంచిగా పిసుక్కోవాలి. ఈ పచ్చి పులుసు ఎంత పిసికితే అంత రుచిగా ఉంటుందండి. ఇలా పచ్చి పులుసు అంతా మంచిగా పిసుక్కున్న తర్వాత ఇప్పుడు మీరు ఒకసారి ఉప్పు పులుపు చెక్ చేసుకోండి. మీకేమైనా తగ్గినట్టు అనిపిస్తే కనుక ఈ రుచికి సరిపడా వేసుకోండి. నాకు కొంచెం ఉప్పు తగ్గిందండి, అందుకే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి దాంతో పాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఈ పచ్చి పులుసులో నేను బెల్లం గాని షుగర్ గాని వేయలేదండి. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా వండుకున్న pulagam అన్నాన్ని చూద్దామండి. చూడండి, ఇలా పక్క నుంచి తీసి చూస్తే చాలా బాగుందన్నమాట. pulagam అన్నం చాలా బాగా కుదిరింది. ఇప్పుడు నేను ముందుగా స్వామి కోసము ప్రసాదాన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇలా స్వామికి పెట్టే ముందు ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి స్వామికి నివేదన పెట్టుకుంటాను. స్వామికి తీసేసిన తర్వాత ఇప్పుడు మనం వేడి వేడిగా ఈ పులగాన్ని పిల్లలకి పెట్టేటప్పుడు పైనుంచి ఇంకొంచెం నెయ్యి వేసి ఈ పచ్చిపులుసు కాంబినేషన్ తో తిన్నారంటే చాలా బాగుంటుందండి, అద్దరిపోతుంది. ఈ భోగి పండుగ రోజు ఈ సాంప్రదాయమైన వంటకాన్ని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాంతంలో మీరు భోగి రోజు స్పెషల్ గా ఏం వంటకం చేస్తారో నాకు కామెంట్ లో తెలియచేయండి. మరొకసారి మిత్రులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. నేను చేసిన ఈ సాంప్రదాయమైన వంటకం మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.